Congress ప్రభుత్వం మెడలు వంచి ఎన్నికల హామీలు అమలు చేయిస్తామని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు స్పష్టం చేశారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ఊపు తగ్గిందని, అరచేతిలో వైకుంఠం చూపించి హామీలను అమలు చేయకుండా మోసం చేసిన కాంగ్రెస్ కు ఓట్లు వేసే పరిస్థితి లేదన్నారు. తెలంగాణ అభివృద్ధి కోసం కష్టపడిన బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని పిలుపునిచ్చారు. సిద్దిపేట రూరల్ మండల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డితో కలిసి హరీష్ రావు పాల్గొని మాట్లాడారు. ఎన్నికల్లో కాంగ్రెస్ ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని బాండ్ పేపర్ రాసిచ్చి మరీ మోసం చేసిందన్నారు. వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పి ఇప్పుడు ఎన్నికల కోడ్ వచ్చిందని చెబుతున్నారన్నారు. వంద రోజుల తర్వాతే కోడ్ వచ్చిందన్నారు. ప్రజలకు ఇచ్చిన మాటల ప్రకారం హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. మోసపూరిత వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పాలన్నారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ప్రతి కార్యక్రమాల్లో గ్రామ గ్రామాన ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించాలని పిలుపునిచ్చారు.
రెండు వందల పింఛన్ రెండు వేలు చేస్తా అన్నాడు, బరాబర్ రెండు వేలు చేసి చూపించి. బీడీ కార్మికులకు, వృద్ధులకు, వితంతువులకు, నేత కార్మికులకు, గీత కార్మికులకు రెండు వేలు ఇస్తా అంటే బరాబర్ మన కేసీఆర్ ఇచ్చి. వీళ్ళు అనుకున్నారు ఈ పింఛన్ వాళ్ళంతా కేసీఆర్ కి ఎత్తుండ్రు, నేను నాలుగు వేలు అంట ఏమన్నా కానీ నాకు ఓట్లు పడ్డాక చూసుకుందాం అనుకున్నాడు. డిసెంబర్ నెలనే నాలుగు వేలు ఇస్తా అన్నాడు. డిసెంబర్ పోయి ఇప్పుడు ఏప్రిల్ నెల వచ్చింది. నాలుగు నెలలు అంటే నెలకు రెండు వేలు అంటే ఒక్కొక్క ఆసరా పెన్షన్ దారులకు ఈ కాంగ్రెస్ పార్టీ ఎనిమిది వేల రూపాయలు బాకీ పడ్డది. బిడ్డ కాంగ్రెస్ నాయకులారా, గా ఎనిమిది వేలు ఇచ్చినాకనే రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు అడగాలి, మా ఊళ్ళకు రావాలని చెప్పి మీరు గట్టిగా ఎక్కడికక్కడ నిలదీయాలి. ఇంకా బాధ కలిగేది ఏంటంటే జనవరి నెలలో ఆ ఇచ్చే రెండు వేలు కూడా ఎగ్గొట్టిరు మధ్యలో ఒక్క నెల. యాదుకుందా? ముసలోళ్ళకి బాగా తెలుస్తుంది, బీడీలోళ్ళకి. మధ్యలో ఒక రెండు వేలు ఎగరే కొట్టిరు ఆయన. ఏమంటారు చూడండి, అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. నాలుగు వేలు వస్తే ఆశపట్టి ఇంత రెండు వేలు కూడా పోయినాయి జనవరిలో. మరి ఇంకా కాంగ్రెస్ పార్టీకి ఎవరైనా ఓటేస్తామా? మహిళలకు ఏమన్నాడు? ఆడవీళ్ళకు ఏ రెండు వేల ఐదు వందలు ఎత్తా అన్నాడు. చూడండి, అది కూడా ఒక్కసారి వేసిండా?